సో పట్టుకుంటే 10,000. సో ఏంటంటే జనాలు అటెన్షన్ కోసమా, లేకపోతే ఇంపార్టెన్స్ ఉందా, లేకపోతే జనాలు ఖచ్చితంగా గుర్తుపట్టలేరని ఒక నమ్మకమా, ఏంటది?
నిజంగా ఇప్పుడు ఈ ఒక పథకం ప్రకారం వెళ్తుంది అంటే ఫస్ట్ పట్టుకుంటే 10,000 వెళ్ళింది.
నిజంగా నిజంగా అవును కాదన్న. అంటే ఈ స్టోరీ మీకు బాగా నచ్చిన స్టోరీ, ఇన్ని సినిమాల్లోన బాగా నచ్చింది, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ చెప్పినట్టు మంచి సినిమా అని. సో అన్నయ్య గారికి వరకు వెళ్ళిందా ఏమైనా?
ట్రైలర్ అవుట్పుట్ అంటే కరెక్ట్గా పంపించాలి కదా, పంపించాను, చాలా బాగా నచ్చింది.
అండ్ అన్నయ్య గారు అంటే సినిమాలు ఎంత ప్రభావం ఉన్నదో సోషల్ మీడియాలో కూడా ఆయన మోటివేషన్తో అంతగానే ఎక్కువ ఉన్నది చాలా మీరు చూస్తుంటారా?
చాలా చాలామంది చెప్తూ ఉంటారు
ఆ యూత్ పల్స్ మన అన్నకు దొరికింది నిజంగా.
చెప్పింది కరెక్ట్.
ఆనెస్ట్గా ఇప్పుడు జరుగుతున్నది అరే ఇదిరా తమ్ముడు అనేటట్లు చెప్తారనమాట.
అంతే అంతే.
చాలా బాగుంది.
ఇప్పుడు ఇంటెలిజెంట్గా మనం 4 కొటేషన్లు చెప్పడం కాదు.
నాకు బాగా కనెక్ట్ అయింది ఏంటంటే ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారనమాట, మనకి డబ్బులు లేని సిచ్యువేషన్లో కూడా నా పెట్స్ కూడా పెట్టుకున్న టైంలో ఇలా అలీ గారు ఇలా ఇచ్చారు, అంత క్రిటికల్ సిచ్యువేషన్ కూడా ఫేస్ చేశాను అని. సో మీరు అందులో పార్టే కాబట్టి మీకు ఎలా అనిపించింది అన్న?
అవును, అప్పట్లో కరెక్టేలేండి. అప్పుడు
సో టైటిల్ చూసుకుంటే ఒక పథకం ప్రకారం, సో ఈ పథకం ప్రకారం ఏం చేస్తారు?
ఒక పథకం ప్రకారం క్రైమ్ చేస్తారు.
Okay.
Crime ఎవరు, ఎందుకు చేస్తున్నారు?
Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. సో ప్రతిసారిలాగా ఈసారి కూడా ఒక స్పెషల్ గెస్ట్తో నేను ముందుకు వచ్చేసా. సో నాకు ఎంతో ఇష్టమైన వ్యక్తి, సో బ్రదర్, అండ్ ఒక పథకం ప్రకారం అనే ఒక మూవీతో వస్తున్నారు. సో మూవీ విశేషాలు అయితే మాట్లాడదాం. నా నమస్కారం, thank you so మచ్, చాలా రోజుల తర్వాత.
భయ్ ఎలా ఉన్నారు భయ్?
సో ఎలా ఉన్నారన్న?
బాగున్నాను, బాగున్నా
సూపర్. ఒక పథకం ప్రకారం, సో పట్టుకుంటే 10,000. సో చాలా బాగుంది, అంటే వైరల్ అవుతున్నది ఈ వర్డ్ మౌత్ టాక్ బాగా వెళ్ళిపోయింది గట్టిగా. సో ఏంటంటే జనాలు అటెన్షన్ కోసమా, లేకపోతే ఇంపార్టెన్స్ ఉందా, లేకపోతే జనాలు ఖచ్చితంగా గుర్తుపట్టలేరని ఒక నమ్మకమా, ఏంటది?
అన్నీ.
ఏ
నిజంగా ఇప్పుడు ఈ ఒక పథకం ప్రకారం వెళ్తుంది అంటే ఫస్ట్ పట్టుకుంటే 10,000 వెళ్ళింది.
నిజంగా నిజంగా అవును అవును.
మీరు అన్నట్టు అటెన్షన్ కోసం ఫస్ట్ పాయింట్.
ఓకే, చెప్పేశారు,
గ్యారంటీ publicity కావాలి, సినిమాకి పబ్లిసిటీ కావాలి.
తెలిసింది అందరికీ.
అలా అని చెప్పి నిజంగానే లేకుండా 10,000 పెట్టలేం.
అవును, సూపర్.
సినిమాలో ఆ స్ట్రెంత్ ఉంది. అంటే సస్పెన్స్, మనం సినిమా ఎండ్ వరకు ఈ సస్పెన్స్ ఉంటుంది, ఎండ్ వరకు ఉంటుంది.
ఎండ్ వరకు అంటే ఒకటి అడుగుతానన్నా, నేను చాలా సినిమాలు చూశాను, ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు హాఫ్ అన్ అవర్ మహా అయితే సస్పెన్స్, తర్వాత ఎంతో కొంత లీడ్ ఇచ్చుకుంటూనే వెళ్తారు.
వెళ్తారు.
బట్ మీరు ఒక మాట అన్నారు, ఇంటర్వెల్ వరకు మీరు చూసి మీరు దాన్ని గెస్ చేసి పెట్టాను. ఇంటర్వెల్ వరకు ఆ ఆడియన్స్ని అలా అటెన్షన్ పెట్టాలంటే చాలా గట్స్ ఉండాలి.
అవును,
సో మీరు ఎలా నమ్మారు డైరెక్టర్ని, ఎక్కడ ఏ పాయింట్ కనెక్ట్ అయింది?
అదే ఇంటర్వెల్ వరకు కదా, మనం ఇంటర్వెల్ వచ్చింది కాబట్టి ఆపుతున్నాం. ఇంటర్వెల్ తర్వాత కూడా చూపించిన గెస్ట్ చేయలేరు,
ఓహ్ ఓ
అంతే. అంటే నాకు ఫస్ట్ స్క్రిప్టే నాకు తెలుగులో రాసి నాకు ఇచ్చాడు.
సూపర్.
బేసిక్గా తెలుగు రాదు, కాకపోతే తెలుగులో టైప్ చేసి డిటి మొత్తం బౌండెడ్ స్క్రిప్ట్ నాకు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. మొత్తం క్లియర్‌గా ఇచ్చేసారు. సూపర్. సూపర్ అండి.
నాకు వినోద్ నేను మంచి ఎప్పటి నుంచో ఫ్రెండ్స్,
హ్మ్. హ్మ్. మీకు ఒకసారి కనెక్ట్ అయితే వదలరులెండి ఎవరు.
నిజమే.
<chuckles> హ్మ్.
ప్లస్ ఆయన మంచి డైరెక్టర్, అక్కడ మంచి సినిమాలు చేశారు.
అవును. హ్మ్.
సో నన్ను బాగా ప్రజెంట్ చేస్తారు, ఎప్పుడైనా చేద్దాం, ఎందుకంటే బేసిక్గా ప్రొడ్యూసర్ కూడా.
హ్మ్.
సో ఎప్పుడైనా ప్లాన్ చేద్దాం అని అనుకున్న స్టేజ్లో మాకు కామన్గా కామన్ ఫ్రెండ్ ఆయనకి నాకు ఒక గురూజీ ఉన్నారు, వినీత్ గారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన నాతో సినిమా చేద్దామని ఉన్నారు ఆయన కూడా.
హ్మ్.
బట్ వీళ్ళిద్దరు కలిశారు, వీళ్ళిద్దరికీ తెలియదు అసలు, వీళ్ళిద్దరికీ పరిచయం అయింది.
హ్మ్. ఓకే. ఆళ్ళిద్దరు కలిసి తెలీదు. ఓహ్! ఆ!
సినిమా చేద్దాం అనుకుంటున్నాను, నేను సినిమా చేద్దాం, నేను సాయి అని ఉన్నారు నా బ్రదరు అన్నాడు.
హ్మ్.
ఏ సాయి నాకు తెలుసు కదా అని డైరెక్టర్ అన్నారు.
ఏ ఓహ్!
ఆ ఇద్దరు నాకు ఫోన్ చేశారు. అలా వచ్చిందండి ఈ సినిమా, ముగ్గురు కలిశారు.
ముగ్గురు కలిసేసారు ఒకసారి. కానీ అంటే మీరు ఏదైనా స్క్రిప్ట్ ఒప్పుకునేటప్పుడు మాత్రం అంటే డైరెక్టర్లు వీళ్ళని పక్కన పెడితే ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు ఎక్కువగా చూస్ చేసుకుంటారనమాట. సో ఇలాంటి సినిమాలు అంటే చాలా వస్తున్నాయి. మీకు తెలిసి ఇలాంటి థ్రిల్లర్ సస్పెన్స్లు చాలా వస్తున్నాయి. దీంట్లో మీకు బాగా అంటే ఈ పాయింట్ బాగా కనెక్ట్ అయింది, ఆడియన్స్ బాగా వెళ్తుంది అనుకునే పాయింట్ ఏదన్నా?
అదే ఇదే అన్నాను, ఈ సినిమాకి ఒక కథ నడుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నా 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 జీవితం, నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్తో జరిగిన కథ ఈ సినిమా అయితే హుక్ పాయింట్ ఒకటి ఉంది కదా, ఈ సినిమాకి చాలా ఉపయోగపడుతుందా అంటే ఇదే.
హ్మ్. అవును. ఓహ్! సూపర్.
ఈ ఈ విలన్ మ్యాటర్ ఈ సినిమాలో ఉంది, దీన్ని కానీ మనం పట్టుకుంటే సినిమా వెళ్తుంది అని రీసెంట్గా అనుకోవడం కదా.
హ్మ్. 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 అవును.
సో అది ఇప్పుడు ఉపయోగపడింది.
చాలా.
ఏదైతే సస్పెన్స్ ఉందో అది పబ్లిసిటీకి చాలా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. కానీ ఈ ప్లాన్ ఎవరిది?
ఈ ప్లాను డైరెక్టర్ గారిది, పిఆర్ఓ గారిది, అందరూ కూర్చొని డిస్కస్ చేసుకుంది.
అందరూ అనుకుని. హ్మ్. ఓకే.
ఎప్పటి నుంచో ఉంది డైరెక్టర్కి, ఎప్పటి నుంచో ఉంది, అది ఇప్పుడు ఇంప్లిమెంట్ చేశారు డైరెక్టర్.
యాహ్! హ్మ్. హ్మ్. అండ్ అంటే చూసుకుంటే సాంగ్ 2 ఇయర్స్ బ్యాకే వచ్చాయి. అండ్ అప్పుడు కొన్ని ప్రమోషన్స్ కూడా, ఇంటర్వ్యూస్ కూడా చేయడం కూడా జరిగింది.
చేసాం చేసాం చేసాం.
2 సంవత్సరాలు అయిపోయింది మధ్యలో. సో ఇంత గ్యాప్ ఎందుకు వచ్చింది? అండ్ ఈ గ్యాప్ వల్ల మీకు ఏమైనా మైనస్ అయిందా? ఓకేనా? అంటే సినిమాకి, ఎందుకంటే అప్పటికే మొత్తం అయిపోయింది అనే స్టేజే మీరు ఉన్నారు. ఎందుకు వచ్చింది అంటారు ఇంత?
అదే అంటే అప్పుడు రిలీజ్, అప్పుడు ప్రమోషన్స్ కూడా చేసాం.
హ్మ్. అవును.
అప్పుడు చిన్న చిన్న ఇప్పుడు రిలీజింగ్ డిస్ట్రిబ్యూషన్ మనకి కరెక్ట్గా రాకపోవడం, కరెక్ట్ టైం కాదేమో అని మాకు అనిపించింది.
హ్మ్.
వెళ్తే ఇలా వెళ్ళాలి, అప్పుడు అలా వెళ్ళాలి.
హ్మ్. ఓకే.
అప్పుడు డైరెక్టరే ఆపి సో మళ్ళీ డిస్కషన్ చేసుకుని, so director one of the producers కాబట్టి ఆయన డెసిషన్ తీసుకున్నారు.
సూపర్. హ్మ్. హ్మ్.
అలానే ఇక్కడ రమేష్ గారని ఆయన కూడా వన్ ఆఫ్ the producers.
హ్మ్.
వీళ్ళిద్దరూ అందాక హోల్డ్ చేద్దాం అని వర్క్ కూడా దీని మీద అప్పుడు మళ్ళీ ఏం చేయగలం, మళ్ళీ దీన్ని మళ్ళీ కొంత కొంత వర్క్ బ్యాలెన్స్ ఉంది, దాన్ని కూడా ప్రాపర్గా చేసుకుని ప్రాపర్ రిలీజు జరగాలి అంటే మన దగ్గర ఫస్ట్ దానికి సంబంధించిన ఒక బడ్జెట్, కరెక్ట్ రిలీజింగ్ కదా, ఇవన్నీ కుదిరి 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 టక్కని ఒక డేట్ సెట్ అయింది.
హ్మ్. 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 అనుకోని. హ్మ్. హ్మ్. రైట్.
సో ఇప్పుడు కరెక్ట్గా నేను అనుకోవడం, మనకి లక్ష్మీ ఫిలిమ్స్ బాపిరాజు గారు వచ్చారు డిస్ట్రిబ్యూషన్, ఆయన ద్వారా రిలీజ్ అవుతుంది. సో మన పులగం చిన్నారాయణ గారు, పవన్ అని, అలానే ప్రొడ్యూసర్స్ ఇప్పుడు రమేష్ గారు, డైరెక్టర్, వీళ్ళందరూ కూర్చొని ఓకే మనకి 7th correct date వెళ్దాం అంటే ఆ రోజు ఆగింది దీని గురించే అని నేను ఇప్పటికీ నమ్ముతున్నాను.
so అది కరెక్ట్ కరెక్ట్ కరెక్టే.
అప్పుడు అడావుల్లో ఇది జరిగిపోతుందే అని నాకు అనిపించింది నిజంగా. భయ్య సినిమా రిలీజ్ అయిపోతుందే అమ్మో ఎలా అని అనుకున్నాను నేను,
సో సో ఇప్పుడు మాత్రం
నిజంగా అనుకున్నాను. అప్పుడు నేనే డిస్కషన్ స్టార్ట్ చేశాను.
సూపర్.
కాదా వినోద్, నాకెందుకో ఇది కాదేమో. అవునన్నయ్య ఓకే. అలా హోల్డ్ అయింది సినిమా. ఎందుకంటే ఇది నాకు ఉపయోగపడే సినిమా, అలా వచ్చి వెళ్ళిపోద్దామని భయపడ్డా.
వెళ్ళిపోతే కరెక్టే. అంటే చాలా సినిమాలు అంటే ఆ భయంలోనే వచ్చి వెళ్ళిపోయిన కూడా చాలా ఉన్నాయి. చాలామంది అంటే ఒక బెస్ట్ సినిమాని మేము ఆడియన్స్కి ఇచ్చుకోలేకపోయాం ఇన్ టైంలో అనుకునే చాలామంది డైరెక్టర్లు హీరోలు ఉన్నారన్నమాట.
అవును నిజంగానే, ఎందుకంటే గ్యారంటీ నాకు ఉపయోగపడే సినిమా మనకు మన హైదరాబాద్లో కూడా తెలియదు, అలా వచ్చి వెళ్ళిపోను.
బట్ మీరు ఫీల్ అవుతారు ఆ టైంలో అయితే. అవును,
అప్పుడు వినోద్ కరెక్ట్ డెసిషన్ తీసుకుని వద్దులే అండి అని అన్నారు.
సూపర్
ప్రొడ్యూసర్స్ కూడా
సూపర్ ప్రాపర్ టైంతో అండ్ మంచి టైంతో అయితే వస్తున్నారు.
ప్రాపర్ టైం.
అండ్ కంప్లీట్ మూవీలోకి వెళ్తే నాకు ఒక రెండు సీన్స్ అయితే బాగా నచ్చాయి. ఒక సీను ఆ కోర్టులో ఆ లాయర్ అయ్యేటప్పుడు నాకు యాజ్ it ఈస్గా పవన్ కళ్యాణ్ అలా వచ్చి వెళ్ళిపోయినారు నిజంగా.
అవునా?
అంటే మీకు ఇంతకుముందు ఎవరు చెప్పారో లేదో కానీ ఒకసారి చెప్తారు కదా, నాకు చాలా బాగుందా.
చెప్పలేదు, మనం చూపించలేదు. మీరు చూసారు సినిమా అయితే? ఓ అయితే
సో ఆ సీన్ నాకు చాలా బాగా అనిపించింది.
బాగా నచ్చింది.
చాలామంది కొంతమంది అన్నారు కూడాను, ఈ పవన్ కళ్యాణ్ లాగే ఉన్నది ఇది, అంటే మీరు హెయిర్ కూడా బాగా పెంచారని.
పెంచాను.
సో ఎలా అనిపించింది ఆ కామెంట్ కానీ మీకు ఒకవేళ మీ వరకు?
నాకు తెలీదు, ఇప్పుడే సినిమా ఎవరు చూడలేదు కదా, ఇప్పుడే మీరు చూసింది, బయట వాళ్ళు ఎవరు చూడలేదు కదా.
ఆ కోర్ట్ సీన్, యా ఆ కోర్ట్ సీన్ మాత్రం అది అంటే వకీల్ సాబ్లో ఆ పవన్ కళ్యాణ్ గారు అది అలా అనిపించింది అక్కడ నాకు చాలా బాగుంది.
కోర్టు సినిమా మాత్రం ఎక్స్ట్రాడినరీ.
అండ్ ఇంకొకటి ఏంటంటే, అంటే ఏ సినిమా వస్తున్నా మనకి ఆడియన్స్కి చెప్పాలి అంటే అనిపిస్తుంది, అంటే ఒక భయం ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కరూ ఇలాంటి సినిమా వస్తుంది, మా సినిమా తోపు, మా సినిమా తురుమా అంటారు కొన్ని రోజుల క్రితం. ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు చెప్తున్నారనమాట. పర్టికులర్ పీపుల్కి ఎలాంటి ఆడియన్స్కి మీది కనెక్ట్ అవుతుంది అంటే ఏం చెప్తారు?
ఫస్ట్ మేము యూత్ని టార్గెట్ చేసాం. ఫస్ట్ సినిమాని ఆ థ్రిల్లింగ్ మర్డర్స్ చూసేది యూత్ వచ్చేది కాబట్టి మనం ఆ కంటెస్ట్ పెట్టాం. కుర్రాళ్ళు రావాలి ఫస్ట్.
అవును,
ఈ సినిమా మీరు అన్నారే టార్గెట్ ఫ్యామిలీస్ కూడా ఇందులో వాళ్ళ గారిటీ కానీ ఏముండదు, చిన్న మర్డర్స్ ఉంటాయి తప్ప, అది కూడా మర్డర్స్ మీద సినిమా వెళ్తుంది తప్ప సినిమానే అది కాదు.
ఏం లేదు. అవును,
కాబట్టి ఫస్ట్ యూత్ని టార్గెట్ చేసి యూత్కి నచ్చుతుంది.
ఖచ్చితంగా.
సాయంత్రం లోపు కనీసం కొంతమంది అయినా ఫ్యామిలీస్ వస్తాయి.
ఓకే.
డెఫినెట్గా సినిమా థియేటర్లో మంచి సినిమా వాళ్ళు ఓకే, మనం ఓకే ఈ మధ్యకాలంలో థ్రిల్లింగ్ ఉంది, సస్పెన్స్ ఉంది, వల్గారిటీ లేదు, మంచి విషయం చెప్పారు అని అనుకుంటారు ఫ్యామిలీస్ కూడా. ఇది ఓటీటీలో వస్తే నాకు తెలిసి ఇంట్లో వాళ్ళు ఒక 2 సార్లు చూడాల్సిందే. ఒకసారి పాజ్ పెట్టి ఉండి ఒక నిమిషం పెట్టి మరి ఏం జరుగుతుంది, ఇలా జరుగుతుంది, అదైతే జరుగుతుంది.
<laughs> ఓకే.
ఓటీటీలో ఇప్పుడు వస్తున్న సినిమాల్లో ఒక సినిమాగా ఉంటుంది, బెస్ట్ సినిమాల్లో ఒకటి గ్యారంటీ ఉంటుంది.
అండ్ అంటే ట్రైలర్లో చూసుకుంటే క్లైమాక్స్లో కూడా ఈ అంటే ముని సినిమా అంటే ఆ హర్రర్ లాగా కొంచెం ఒకసారి మీ ఫేస్లో ఒక స్మైల్ వచ్చి వెంటనే ఆ రంగు మారింది, అది భలే ఉంది ఆ సీన్ అయితే.
చిన్న స్మైల్ అదే బాగుంది.
ఏంటి ఏమైనా ఇంటి ఇవ్వగలరా ఆ సీన్ గురించి?
హింట్ ఇవ్వగలను, చెప్తా, 7th చెప్తాగా.
ఇవ్వగలరా? చెప్పండి అన్న. <laughs> 10,000 వస్తుందేమో ట్రై చేస్తాను నేను.
10,000 కావాలంటే ఇచ్చేస్తాం అలా అలాగా, అందరి ముందు చెప్పలేం కదా.
<laughs> అలా కాదు కానీ అంటే నాకు అవి చాలా ఎగ్జైట్ ఉంది, ఇంక టైం అటు ఎక్కువ ఉంది, ఈలోపు ఏమో కొన్ని తెలుసుకుందామని కాదన్న. అంటే ఈ స్టోరీ మీకు బాగా నచ్చిన స్టోరీ ఇన్ని సినిమాల్లోన బాగా నచ్చింది, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ చెప్పినట్టు మంచి సినిమా అని. సో అన్నయ్య గారికి వరకు వెళ్ళిందా ఏమైనా ట్రైలర్?
ట్రైలర్ పంపించాను మొన్న పంపించాను,
అంటే ఇప్పుడే అంతకుముందు వరకు ఏం చూపించలేదు.
చూపించాను. అంటే ట్రైలర్ మనం రిలీజింగ్కి ముందు కదా అంతా మొత్తం చేసింది, అది అవుట్పుట్ అంటే కరెక్ట్గా పంపించాలి కదా, పంపించాను, చాలా బాగా నచ్చింది.
అవును. అవును. అండ్ అంటే చాలామంది సోషల్ మీడియాలో ఆ కామెంట్స్ అవి కానీ పూరి గారితో మళ్ళీ ఎప్పుడు మీ కాంబినేషన్లో వస్తుంది అని చాలామంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. ఏంటి మాకు ఆ అదృష్టం ఉందా?
అంటే ఇక్కడ అదృష్టం గురించి కాదు, ఏంటంటే అన్ని బడ్జెట్స్ అన్నీ చేసే సినిమాలు వేరు కదా. ఇప్పుడు నా సినిమాలు నాది ఇది అంతే
అంటే మీరు చూసుకుంటే మీకు క్యారెక్టర్ నచ్చితే చాలు, అది చిన్నదా పెద్దదా ఏదనేది అవసరం లేదు, చేసుకుంటూ వెళ్ళిపోతారు. సో అన్నయ్య సినిమాల్లోనైనా ఏ సినిమాలో నాకు ఇంపార్టెన్స్ ఉందా లేదా అని అనుకుంటారు. పెద్ద సినిమాల్లో అయినా ఏదో మా కోసం అలా కనిపించేది ఒకటి ఉంటాయని.
కాదు. అంటే వస్తే చేస్తాం కదా, అదే ఏమో దీని తర్వాత వస్తే గ్యారంటీగా చేస్తాం.
ఓకే. అండ్ అన్నయ్య గారు అంటే సినిమాలు ఎంత ప్రభావం ఉన్నదో సోషల్ మీడియాలో కూడా ఆయన మోటివేషన్తో అంతగానే ఎక్కువ ఉన్నది అనమాట.
ఉంది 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 చాలా చాలామంది చెప్తూ ఉంటారు, చాలామంది చెప్తూ ఉంటారు.
చాలా మీరు చూస్తుంటారా? సో ఎప్పుడైనా అంటే మీకు బాగా ఏదైనా నచ్చింది ఉందా?
అంటే ఇప్పుడు చాలా నచ్చినాయి కదా, చాలా ఉంటాయి అందులో. ఫ్రెండ్షిప్ గురించి ఉంటుంది కదా
అంటే మీరు ఇప్పుడు పర్టికులర్ ఒక పీపుల్ చెప్పినారు యూత్ అని, ఆ యూత్ పల్స్ మన అన్నకు దొరికేసింది నిజంగా.
ఇప్పుడు, కరెక్ట్, నిజంగా
అంటే ఆనెస్ట్గా ఇప్పుడు జరుగుతున్నది అరే ఇదిరా తమ్ముడు అనేటట్లు చెప్తారనమాట.
అంతే అంతే అంతే.
చాలా బాగుంది.
ఇప్పుడు ఇంటెలిజెంట్గా మనం 4 కొటేషన్లు చెప్పడం వేరు కదా, లైఫ్ని చెప్పడం వేరు.
అవును.
ఈయన లైఫ్ అన్నయ్య లైఫ్ని చెప్తాడు.
యాహ్!
మిగతా ఇప్పుడు ఏదో ఒక మన తెలివితేటలతో చెప్తాం కొన్ని కొటేషన్స్ అవి ఓ బా ఎంత తెలివిగా చెప్పారురా అని అనుకుంటాం, కానీ ఎంత నిజం చెప్పాడురా అని అన్నయ్య అనుకుంటాం.
హ్మ్. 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 యాహ్!
అంతే. ఇది తేడా ఉంటుంది, చాలా తేడా ఉంటుంది.
సూపర్. సూపర్.
నిజం ఉంటుంది, మన జీవితం ఉంటుంది.
హ్మ్.
అందుకనే పాడ్కాస్ట్ బాగా వెళ్ళిపోయింది.
అవును. అంటే ఆయన జర్నీలో కూడా నాకు బాగా కనెక్ట్ అయింది ఏంటంటే, అంటే ఆ సినిమా గురించి అని కాదు నేను అడుగుతున్నా. బాగా కనెక్ట్ అయింది ఏంటంటే ఆయన ఒక స్టోరీ అంటే ఒక ఇంటర్వ్యూలో చెప్పారనమాట. మనకి డబ్బులు లేని సిచ్యువేషన్లో కూడా నా పెట్స్ కూడా పెట్టుకున్న టైంలో ఇలా అలీ గారు ఇలా ఇచ్చారు, అంత అంటే అంత క్రిటికల్ సిచ్యువేషన్ కూడా ఫేస్ చేశాను అని. సో మీరు అందులో పార్టే కాబట్టి మీకు ఎలా అనిపించింది అన్న? అంటే డౌన్ టు ఎర్త్ ఒకసారి ఆ చేంజ్ ఎలా అనిపిస్తుంది?
అవును, అప్పట్లో కరెక్టేలేండి. అప్పుడు ఒకేసారి ఫైనాన్షియల్గా
హ్మ్.
అదే ఆయన ఓకే ఇప్పుడు ఇంత అయింది, ఇంత లా జరిగింది, ఓకే ఆయనకి సంపాదించినవన్నీ తీసేశారు.
హ్మ్.
ఫస్ట్ అది లేకుండా చేసుకోవాలి.
హ్మ్.
అంటే కొన్ని మన ప్రాపర్టీస్ కొన్ని తీసేశారు.
హ్మ్.
ఎందుకు అంటే మనం మళ్ళీ మనం పని చేయాలంటే ఈ గొడవ ఉండకూడదు, ఇంకంతే అంతే.
హ్మ్. అంతే. సూపర్.
ఆయన స్ట్రెంత్ ఏంటంటే మన దగ్గర రాయగలం, చేయగలం.
హ్మ్.
ఓకే ఇప్పుడు ఇది ఉంటే ఇది అవ్వదు కదా, సో దీంతో మళ్ళీ మనం సంపాదించవచ్చు, అంతే.
హ్మ్. సూపర్.
అదే జరిగింది.
యాహ్! అండ్ ఇంకోటి ఏంటంటే, అంటే ఇలా అంటాను కాదు, ఎప్పుడు చూసినా మీరు అదే ఫిట్నెస్తో ఉంటారు, అంతే యంగ్గా కనిపిస్తారు. సో ఏంటండి సీక్రెట్? అంటే డైట్ ప్లాన్ చెప్పానా?
నువ్వు అలాగే ఉన్నావు భయ్యా. నువ్వు అలాగే ఉన్నావు.
వద్దాం.
లేదు నిజంగానే నువ్వు అలా ఉన్నావు. లాస్ట్ ఇయర్ కలిసాం, మళ్ళీ మధ్య మొన్న కలిసాం, అలా.
మన మీ డైట్ ప్లాన్ ఒకసారి చెప్పండి. ఏం తింటారు?
నీ డైట్ ప్లాన్ చెప్పా, నువ్వు అలాగే ఉన్నావు.
మనం మార్నింగ్ అంబలు తాగుతాం, కాస్త ఈవినింగ్ కొంచెం ఏదో పట్టిన, మధ్యాహ్నం కొంచెం రైస్ ఏదో బ్రౌన్ రైస్ అవి ఇవి అంతే.
మధ్యాహ్నం అంతే. మరి నేను కూడా సేమే. నువ్వు ఇప్పుడు రాగి జావ ఏదో తాగుతావు, నేనైతే టిఫిన్ చేస్తాను శుభ్రంగా.
రాగి జావ.
మధ్యాహ్నం అయితే నువ్వు అన్నట్టు ఆ రైస్ మనకి క్వాంటిటీ తక్కువ ఉంటుంది, అయితే వైట్ రైస్ తక్కువ, అది తగ్గించాం.
అవే. హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు కూడా అంతే.
హ్మ్.
నైట్ మ్యాక్సిమం చపాతీనో లేకపోతే రైస్ ఉండదు.
హ్మ్. జిమ్కి ఇంపార్టెన్స్.
జిమ్ము కరోనా తర్వాత నుంచి జిమ్కి
వెళ్ళకుండానా?
వెళ్ళలేదు, బట్ ఇంట్లో వర్కౌట్ చేస్తూ ఉంటాను.
ఓ ఓకే, మెయింటైన్ చేస్తాను అలాగా. హ్మ్.
అంటే ఫుడ్ వల్ల సగం 75% ఫుడ్ కాబట్టి
హ్మ్.
అప్పటి నుంచి జిమ్కి వెళ్ళే ఈ మధ్య స్టార్ట్ చేశాను.
హ్మ్.
ఒక ఇంట్లోనే ఒక 1 మంత్ నుంచి మ్యాక్సిమం ఇప్పుడు ఇంట్లోనే చేసుకుంటున్నాను.
సూపర్.
బట్ అప్పుడప్పుడు ఆన్ అండ్ ఆఫ్ యోగా ఉంటుంది నాకు,
హ్మ్. హ్మ్.
చేస్తూ ఉంటాను.
యా. అండ్ లాస్ట్ అంటే ఇప్పుడు చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు, చరణ్ గారు ఎలాగో మీరు మీ అబ్బాయి కూడా దగ్గర అలాగే ఉంటారు, అదే యంగ్ బ్రదర్ లాగే అనిపిస్తారు. సో అంటే లాస్ట్ ఒక ఇంటర్వ్యూలో కూడా విన్నాను, ఇద్దరు కాంబినేషన్లో చెయ్యాలని ఉంది అలాని. ఏంటో ఈ ఇయర్ కానీ నెక్స్ట్ ఇయర్ కానీ వచ్చే అవకాశం ఉందా?
ఊరకనే తెలియదు అన్నీ మనం అదే మనం అనుకుంటే
ఆకాశ్ అంటే ఇప్పుడు మనం అనుకుంటుంది ఏంటంటే, నేను మాట్లాడుతుంది అదిగా ఒక ఆడియన్స్ నుండి వచ్చే ఒక ఆశ, అది వస్తే బాగున్ను, చేస్తే బాగున్ను అనే ఒక హోప్ని మీ వరకు తీసుకొస్తాను.
అదేలే
సో
అదేలే. ఇప్పుడు ఎప్పుడు కూడా ఒక సినిమా అన్న మనకి ఒక ఇది ఇచ్చింది అనుకో, ఒక ఎనర్జీ ఇచ్చింది అనుకో, తర్వాత ఇలాంటివన్నీ మెటీరియలైజ్ అయిపోతాయి.
<laughs> సో ఆ ఎనర్జీ సినిమాతో వస్తుంది ఖచ్చితంగా.
వస్తుంది డెఫినెట్గా. నాకు గ్యారంటీగా ఈ సినిమాకి నాకు మళ్ళా నేను పని చేసుకోవడానికి ఇది స్టార్టింగ్ మళ్ళీ అవుతుంది, రీబ్యాక్ గ్యారంటీ అవుతుంది.
సూపర్. కానీ మీరు ఎన్ని సినిమాలు చేసినా ఏ సినిమా రిలీజ్ అయితే అదే ఫస్ట్ సినిమాలా ఫీల్ అయ్యి చేస్తారండి. అదొక గొప్పతనం అనిపిస్తుంది నిజంగా.
చేయాలి. అవునవును
సో టైటిల్ చూసుకుంటే ఒక పథకం ప్రకారం. సో నార్మల్గా మనకి తెలిసి ఒక పథకం ప్రకారం దొంగతనం చేస్తారు, ఒక పథకం ప్రకారం దోపిడీ, మర్డర్లు ఇలాంటివి ఉంటాయి.
చేస్తారు.
సో ఈ పథకం ప్రకారం ఏం చేస్తారు? సెవెంత్ నన్ను మాత్రం అనకండి ప్లీజ్.
చెప్పండి, చెప్తా.
<laughs> ఓకే
ఒక పథకం ప్రకారం క్రైమ్ చేస్తారు.
ఓకే ఓకే.
క్రైమ్ ఎవరు, ఎందుకు చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అన్నదే
ఎవరు చేస్తారా, ఎవరు చేస్తారు?
అన్నీ, ఎవరు చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఇవన్నీ ప్లానింగ్స్.
ఓకే, ఎవరు చేస్తారు?
ఎవరు ప్లానింగ్ వాళ్ళకు ఉంటుందనే ఒక పథకం ప్రకారం. ఆ ఒక్కడు ఎవరు, ఆ ఒక్క పథకం ప్రకారం ఆ చేసేది ఎవడు, ఆ ఒక్కడు ఎవడు. సో అదే ఈ సినిమా.
ఓకే. ఆ ఒక్కడ.
అందుకనే ఎప్పుడు కూడా సినిమాలో ఎవరు ప్లానింగ్స్ వాళ్ళకు ఉంటాయి.
ఓకే సార్, మరి నాకు ట్రైలర్లో కనిపించింది అంటే ఒక్కసారి పోలీసులు మిమ్మల్ని తీసుకెళ్తుండగా కనిపించాయి, ఇంకోసారి మీరే లాయరే వాదించడం కనిపిస్తుంది. సో ఆ ఒక్కరు ఏ ఒక్కరు అనేది కన్ఫ్యూజ్ ఉంది.
అవును,
కొన్ని పొరపాటున మీరే అనేద్దామంటే అక్కడ చాలా సీరియస్ మార్చారు, మీరు దమ్ముంటే పట్టుకొని ఛాలెంజ్ కూడా ఇచ్చేసారు.
చేస్తున్నాం.
సో చాలా డిఫరెంట్గా అయితే ఉంది, ఎందుకంటే ట్రైలర్ కూడా చాలా బాగా కట్ చేశారు.
అవును,
Trailer cut first of all నాకు బాగా అనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ మధ్య కాలంలో వస్తున్న సినిమాకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది చాలా ఇంపార్టెంట్, అదే సగం లేపుతుంది, మనం ఎంత చేస్తామో దానికంత. సో దీనికి తగ్గట్టు ఎక్కడ కావాలో అక్కడక్కడ గట్టిగా వేసినట్టున్నారు.
ఉంది గోపీసుందర్ గారు.
యా
అదే ఫస్ట్ హాఫ్ మీరు ఎలాగ చూశారు, ఫస్ట్ హాఫ్ ఏం చూశారో దానికి 2 times ఉంటుంది సెకండ్ హాఫ్.
యా బా
ఆర్ఆర్ కూడా సినిమా ఇంటెన్సిటీ కూడా సినిమా తాలూకా కథ అంతా అక్కడే ఉంటుంది కాబట్టి ఆ టెన్షన్ ఒకటి ఉంటుంది కదా సినిమాలో ఏం జరుగుతుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ఎక్స్ట్రాడినరీ సెకండ్ హాఫ్ కూడా. ఫస్ట్ హాఫ్ మీరు చూశారు కాబట్టి
యా. అండ్ ఇందులో థ్రిల్లరు ఇవన్నీ కనిపిస్తాయి కదా, అంటే మధ్యన ఆ క్యూట్ లవ్ స్టోరీ అవి కూడా పెట్టారు.
ఉంది ఉంది
అంటే ఓకేనా, కరెక్టేనా ఆ స్టోరీకి అది పెట్టడం కరెక్ట్? ఎందుకంటే కొన్ని కొన్ని
అదే అంటున్నాను. ఆ లైఫ్లో జరిగేది, లైఫ్లో లవ్ స్టోరీ ఇవన్నీ జరుగుతాయి కాబట్టి సినిమాలో దాని ప్రకారం ఈ సాంగ్స్, ఆ లవ్ స్టోరీ నుంచి కథ ఏమైంది, బాగుంటుంది.
ఇదేదో గట్టిగా అనిపిస్తుంది నాకు.
ఒక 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 లైఫ్ జర్నీ. అంటే నాకు ఈ సినిమా చూస్తే ఏమర్థమవుతుంది, మన జర్నీ మనం చూసుకోవచ్చు అనిపిస్తుంది.
అంతే, జర్నీ.
వేరియేషన్స్ ఉండొచ్చేమో కానీ జర్నీ కనిపిస్తుంది.
కనిపిస్తుంది కొంత.
అండ్ ఫైనల్గా ఏంటంటే 26thని మీ నేనైతే రీ రిలీజ్ అవుట్ అవుతుంది.
అవును.
సో మళ్ళీ 7th మీ సినిమా రిలీజ్ అవుతుంది. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ ఆ సినిమా, అంటే ఇప్పటి వరకు అదే హైప్లో ఉంది సినిమా మాత్రం ఆడియన్స్లో.
నేనింతే.
సో ఎలా అనిపిస్తుంది అన్న దాని గురించి?
నిజంగా అదే 26th release అని చెప్తున్నాను, పనులు మంచిదే, అందులో కూడా నేను చేశాను కాబట్టి. <laughs> నేనింతే ఇందాక చెప్పా ఒక ఇంటర్వ్యూలో కూడా, ఒక 10th class కుర్రాడు, అంటే 15 years, నేను తెలియదు, అంటే గ్యాప్ వల్ల నాకు తెలియదు కదా. ఈయన ఎవరో తెలుసా అని అడిగాడు పక్కనే ఆయన నా ఫ్రెండ్ అలా అంటే అదే మీమ్స్లో రిలీజ్ అయినప్పుడు వస్తూ ఉంటాయి అన్నాడు. అంటే నేనింతే ఉంది కదా, మా మా నా అంటే మా మా హీరోకున్న అవన్నీ ఉన్నాయి కదా,
అవును.
దానివల్ల నేనింతే వలన నేనింతలో ఉన్న సీన్సే కదా అది, అవి గుర్తున్నాయి మనం దాంట్లో నన్ను చూశాడు.
అవును.
సో నేనింతే నాకు కొంతమందికి అలా నాకు ఉపయోగపడింది దానివల్ల.
లేదు, చాలామంది ఆ ట్రోల్స్ మేమ్స్కి అంటే బ్రహ్మానందం గారిది ఎంతవరకు పనికొచ్చిందో మన వాళ్ళది కూడా సగం వరకు చాలామందికి యూజ్ అయింది.
యూజ్ అయ్యేది.
ఎందుకంటే ప్రతి హీరో ఏ హీరోని హీరో కింద మీద ఎట్టి మా హీరో ముందు మీ ఆ డైలాగులు బాగా, అంటే అప్పుడు మంచి ఇది ఉండేదిలే. సో రిలీజ్ అవుతుంది, దాన్ని చూద్దాం దీన్ని చూద్దాం, అండ్ ఫ్యూచర్లో ఇంకా మంచి సినిమాలతో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you so much అన్న.
Thank you.
And first of all అంటే మీ హార్ట్ఫుల్నెస్కి అయితే thank you so much. దాన్ని అయితే నేను ఇంకా అంటే చాలామందిని చూసా, బట్ మిమ్మల్ని నేను ఇంటర్వ్యూ దగ్గర ఒక బ్రదర్ లాగా అయితే ట్రీట్ చేస్తాను. చాలా thank you so much and wish all the best అండి.
Thank you. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.